ఆ! చెప్పు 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 చెప్పు. అరుణాచలం వెళ్ళే దారిలో చెప్పు.
మన అరుణాచలం దారిలో గిరి ప్రదర్శన జరిగేటప్పుడు చక్కగా కోతులు,
జింకలు.
జింకలు
ఇగో ఇక్కడ నుంచి తీసుకో. ఇటు తిరిగి
చూడండి. ఒక కోతి తింటుంటే దాని దగ్గర లాగేసుకుందాం ట్రై చేస్తుంది. లాగేసుకుంది. జింకల దగ్గర నుంచి దొంగతనం చేసిన కోతి అది చూడు పట్టుకుని పైకి వెళ్ళిపోయింది. అవి ఏం అనవని చెప్పేసి వాటి దగ్గర నుంచి లాక్కుని బయటికి పోయింది, పైకి పోయింది.
ఇంకా వస్తున్నాయి. ఆ లోపల ఇంకా ఉన్నాయి. అది వచ్చే అది లోపల నుంచి కూడా వస్తుంది బాగా పెద్దది.
బోల్డన్ని జింకలు కొమ్ములు పట్టుకున్నది.
అటు అటు అది ఉన్నాయి. మనం ఫోటో తీద్దాం చాలు. మనం ఫోటో దిగుదాము.
ఇది అనమాట ఇక్కడ జింకలు.
అదిగో ఇక్కడ బాబా, ఇట్లా ఇట్లా ఇటు వచ్చి కనిపిస్తుంది బాబా. బాబా ఇట్లా
ఇదిగో కనపడుతుంది కదా, ఇదిగో అక్కడ
వీడియో తీస్తున్నా కదా, ఫోటో తీద్దాం బాబా.
తిరుగు తిరుగు. చూడండి, మనం గిరి ప్రదక్షిణ దగ్గర ఉన్నాం. ఎంతమంది వస్తున్నారు ఇక్కడ వరుసనే. అద్భుతంగా ఉంది ఈ సాయం సంధ్య వేళ. చక్కగా ఇక్కడ జింకలు కనపడ్డాయి. చక్కగా కాసేపు వీటితో సరదాగా వేసుకుంటూ తింటుంటే కోతులు, ఈ జింకలు, ఈ బారంతా సందు సందులాగా అద్భుతంగా ఉంది. ఈ చూడు విన్యాసాలు చేస్తుంది ఇక్కడ, తీగ మీద విన్యాసాలు చేస్తుంది కోతి.
అక్కడ అక్కడ అది కాదు.
ఈ తీగ మీద కూర్చుని మరీ తింటుంది.
ఇందాక లాక్కేయండి.
ఇదేమో పడుకుని మరి ఆసనాలు చేస్తుంది వైర్ మీద.
చేతి
చక్కగా ఆసనాలు చేస్తా ప్రాక్టీస్ చేస్తా ఉంది ఇక్కడ కోతి మంచిగా. రాయ్ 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 ఇటు చూడ రై బుడ్డడా, రాయ్ ఆసనాలు బాగా చేస్తున్నారు. రాయ్ రాయ్ ఆగరా రే. వాడు ఎలా పట్టుకున్నాడు చూడండి చక్కగా.
అవును,
వీడు మాత్రం పొక్కి పొక్కి తింటున్నాడు ఈడ.
చాలే బావా, ఇదైపోయింది దాంట్లో.
ఆగు, వాడు చూడు పడుకుని ఆసనాలు వేస్తున్నాడు. Wow wow, super super super, claps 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 కొట్టండి. వాడు భలే ఆసనాలు వేస్తున్నాడు, నోట్లో వేలు పెట్టి మరీ వేస్తున్నాడు.
నోట్లో ఏలు పెట్టుకుంటుంది.
తోకం తినడు ఎలా పట్టుకున్నాడు వాడు. రాయ్ మళ్ళీ చేయరి, మళ్ళీ రే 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 మళ్ళీ సూపర్ సూపర్.
గిఫ్ట్ కోసం.
వాడు భలే ఆసనాలు వేస్తున్నాడు.
రండి సార్, మళ్ళీ 7:30కి ఏదో అన్నారు, రండి.
అయ్యి ఎయ్ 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 ఎయ్, ఆహా సూపర్, భలే భలే చేసేవారా. అరే రే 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 రే, సూపర్ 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 సూపర్. రాయ్ రే చోటా భీమ్, రాయ్ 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 రే, ఆగరా ఆగరా ఆగరా. అసలు భలే చేస్తున్నాడు. రాయ్ ఏ ఆగరా రే, ఏ ఎక్సైజ్ ఎక్సైజ్.
అయ్యో కళ్ళలో గుచ్చుకుంది.
ఓకే, మొత్తాన్ని దిగేశాడు.